ఈరోజు అయితే బిజిగిరి గుట్ట ఎక్కుతాను. ఈ గుట్ట మీద ఏమున్నాయి అనేది రోజు ఇప్పుడు చూపెడతాను వీడియోలో. నేను చూడండి ఎలా ఉందో. కెమెరామ్యాన్ నేను వచ్చేసాను. ఒక్కొక్క మెట్టు చూడండి ఎలా ఉందో, సుక్కలు సుక్కలు కనబడతాయి ఎక్కాలంటే. అలసిపోయిండు, ఇక కూకున్నాడు. వీటిని ఇద్దరం కలిసి అలసిపోతాను, ఎక్కుతాను ఇద్దరం. కోనేరు కాడికి అయితే వచ్చేసాం. చూడండి గుడి ఇటు ఎలా ఉందో. ఇలా ఉందో లోతు. పేరైతే ఉన్నాయి ఇక్కడ. గుడులేనైతే చూడండి ఎలా ఉందో. ఏం టెంపులో కామెంట్ చేయండి. స్వామివారిని చూడండి, ఆంజనేయ స్వామి ఉన్నట్టున్నాడు, నరసింహస్వామి. చూడండి బండకి వెలిచాడు. చూడండి లాకేసి ఉంది. ఇప్పుడు చూడండి ఇద్దోనా. చూడండి చూడండి లోపలికి వెళ్తున్నాం. రిస్క్ ఏమి లేవు అనుకుంటున్నాం. ఏదా అదా చూడండి, మావాడైతే భయపడుతుండు. మెట్ల నుంచి అయితే మీదికి పోదాం. అన్ని పేర్లు అయితే రాసిస్తారు. సంచి ఉంది. వ్యూ అయితే చాలా బాగుంది. టవర్ తీసేశారు. పోలు గీలు ఏం లేవు ఇప్పుడు. అంతా పేర్లు.
కిందనైతే చూపెడుతున్నాను చూడండి. కింద ఎవరు లేరు. చూడండి ఎలా కరెంటు కూడా ఫిట్టింగ్ ఉన్నట్టున్నది. ఆడ ఇది వరండా ఉన్నట్టున్నది. మొత్తం రాసేసిర్రు. బ్యాక్ సైడ్ ఎటో వెళ్తుంది తొవ్వ, చూసేద్దాం. ఇటైతే నడిచినట్టు గుర్తున్నది. ఇవి ఏమో అంతా ఇట్లా కింది ముఖాన్ని ఉన్నది కానీ వ్యూ చూడండి. మనం వచ్చింది కాలంగా ఇలాగ వెళ్ళొచ్చు కానీ కొద్దిగా భయం. ముందటికైతే వెళ్ళిపోయి చూద్దాం. బండలు. అప్పట్లో రోకలి బండ. ఇట్లా పోయిస్తే ఈడోటి ఉన్నది రోకలి. ఈ నుంచి వ్యూ చూసేద్దాం. అది ఇలాంగ ఎక్కుడు ఇలాంగ ఉన్నట్టున్నది దారి. మేము వేరే సైడ్ నుంచి మెట్ల మార్గం ద్వారా వచ్చేసాం. ఇటు సైడ్ నుంచి ఎటు దిగుతుందో. అయితే పాత తొవ్వ ఇలాంగ మీద నుంచి ఎక్కిరు, ఇలాంగ ఎక్కిరు కానీ అక్కడ దర్వాజా అక్కడ ఉన్నది. చూడండి ఎలా ఉందో. కూడా వెళ్ళొచ్చు. చూడండి, ఒక్కటే బండ పైన ఉన్నది. ఇది పాత మార్గం. కింద నుంచి అన్ని చెట్లు అయితే మొలిచాయి. ఇటు కిందికి ముఖాన్ని అయితే చూపిస్తా.
ఇది పాత మార్గం. చింత చెట్టు చూడండి. చూడండి పాత మార్గం ఎలా ఉందో. ఏమైనా జంతువులు వచ్చే ప్రమాదం ఉంది, ఒక్కనే వచ్చేసి. చూడండి ఇది ఎలా ఉందో. ఇది ఏంటిదో తెలియట్లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదంతా ఆంజనేయ స్వామి. ఏమీ లేవు ఇక్కడ, ఇక్కడ ఏం లేదు కానీ నార్మల్ వ్యూ. ఓకే చూడండి, ఇప్పుడు అందులోనికి వెళ్ళి అయితే వచ్చేసాను. అటు వెళ్ళొచ్చు కానీ బాగా జిబ్బు ఉంది. ఇదంతా చూడండి, దర్వాజాని చూడండి. అక్కడ ఉన్నాడు కెమెరామ్యాన్, అలసిపోయిండు. చెట్టు ముందటికెళ్ళి ఫస్ట్ ప్లేస్ కాడికి వచ్చేసాం. చూడండి, గిట్టు కూడా వెళ్ళి చూసేద్దాం వ్యూ. లంగ తొవ్వ అనుకుంటా. ఇక్కడ ఒకటి. ఇలాంటి ప్లేసుల్లో జాగ్రత్త. పెద్దగా ఉంది మెట్లు. వ్యూ చూడండి ఎలా ఉందో. ఇక్కడనైతే ఇటువంటివి ఉన్నాయి. బహుశా బండలు నిలబెట్టడానికేమో. చూడండి, ఏడా ఇలాగ తీస్తా. చూడండి, మనం సాహసం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. కింద నుంచి అయితే మెట్ల మార్గానికి వస్తున్నాం. మెట్లు కట్టిన కాడికి అయితే వచ్చేసాం.
ఇప్పుడైతే దిగుతున్నాం. మొత్తం దిగినాక వీడియో తీసేస్తాం. ఇప్పుడైతే ఎక్కడైతే అయిపోయింది, డైరెక్ట్ మొత్తం మెట్లన్నీ దిగేసాం, ఇక పోతున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే.